మూడు వందల గజాల పెట్టుబడి, నలభై లక్షల సంపాదన ఎలా? వివరాలకు సంప్రదించండి nine double five double three nine eight seven six five.
తెలుసో తెలియకో ఎవరైనా తప్పు చేస్తారు. ఆ తర్వాత వాళ్ళు చేసిన తప్పు తెలుసుకొని పశ్చాత్తాపపడతారు. మళ్లీ తప్పు చేయడానికి ఎవరు సాహసించరు. కానీ చంద్రబాబు మాత్రం అలా కాదు. తాను చేస్తుంది తప్పు అని తెలిసినా కూడా మళ్ళీ మళ్ళీ తప్పు చేస్తూనే ఉన్నారని అంటున్నారు మేధావులు. ఒక బాబు వంద తప్పులు part two పై జనహితం స్పెషల్ స్టోరీ.
ఇసుక మాఫియాని ప్రోత్సహించడం, ఇసుక మాఫియాపై ఫిర్యాదు చేసిన ఇరవై ఏడు మందిని చంపిన వారిని కాపాడటం, అగ్రిగోల్డ్ బాధితులకు న్యాయం చేయకుండా మోసం చేయటం, మంత్రులు చేస్తున్న అవినీతిని వెనకేసుకుని రావటం, ప్రైవేటు కాలేజీల దుర్మార్గాన్ని కాపాడటం, ప్రత్యేక హోదా మీద యూటర్న్ల మీద యూటర్న్లు తీసుకోవటం, కాంగ్రెస్ తో జతకట్టి తెలుగువారి ఆత్మ గౌరవాన్ని తాకట్టు పెట్టడం, హోదా కోసం పోరాడుతున్న వారి మీద కేసులు పెట్టడం, సమైక్యాంధ్ర కోసం పోరాడిన వారి మీద కేసులు ఎత్తేస్తా అని మోసం చేయటం, అశోక్ బాబు ద్వారా ఉద్యోగ సంఘాలను మోసం చేయడం, ప్రతిపక్ష ఎమ్మెల్యే మీద దొంగ కేసులు బనాయించడం, కాపుల రిజర్వేషన్ కోసం పోరాడుతున్న ముద్రగడ కుటుంబాన్ని పోలీసుల చేత కొట్టించడం, వేల కోట్ల అవినీతికి పాల్పడ్డారని ఆరోపణలు ఉన్న cm ramesh లాంటి వారిని కాపాడటం, మీరు చేసిన తప్పులను కాపాడుకోవడం కోసం రాష్ట్రాన్ని ఢిల్లీలో తాకట్టు పెట్టడం, వ్యవస్థలలోని లోపాలను వాడుకుని స్వప్రయోజనం పొందటం, వ్యతిరేకంగా రాస్తున్న విలేకరులను ఉద్యోగాల నుండి తొలగించడం, మెడల్ స్కామ్లోని కామినేనిని కాపాడటం, ఏ కులం వాళ్లను ఆ కులం వాళ్లతో తిట్టించడం, ఉద్యోగులను వేధించడం, కేశినేని లాంటి వారు ఐపీఎస్ ని బెదిరిస్తే ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం, బెజవాడలో గుడులు కూల్చివేయడం, రాష్ట్రం లోటు బడ్జెట్లో ఉంటే ప్రత్యేక హెలికాప్టర్లో తిరగటం, ఏదో చేయబోతున్నామంటూ ప్రజలను మభ్యపెట్టడం, రోజుకో మాట మాట్లాడుతూ ప్రజలను అయోమయాలకు గురిచేసి మభ్యపెట్టడం, జీడీపీ ఆదాయ వ్యయాలలో తప్పుడు లెక్కలు చూపించడం.
రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి ఎలా తీసుకెళ్లాడు? బీసీలను ఎలా మోసం చేశాడు?
బాక్సైట్ తవ్వకాలతో తన బినామీలకు ఎలా దోచిపెట్టాడు? అవినీతిలో రాష్ట్రాన్ని ముందు వరుసలో ఎలా నిలబెట్టాడు? ఉద్యోగులను ఎలా మోసం చేశాడు? ఇలా రోజుకో మాట మాట్లాడుతూ ఎలాంటి తప్పులు చేశారో ఒక బాబు వంద తప్పులు పార్ట్ త్రీలో చూద్దాం.
చూసారు కదండి, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్, కుదిరితే కమెంట్. ఇలాంటి big breaking news, interesting news, ఏ న్యూస్ అయినా సరే మాకు తెలిసిన వెంటనే మీకు తెలియజేస్తాం. అయితే మీరు చేయవలసింది ఇక్కడ కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ అవ్వండి. మరో ఇంకో విషయం అండోయ్, పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి, మర్చిపోకండోయ్.